హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే మన ఛానల్లో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టినట్టయితే రోజు నేను చేసే వీడియోస్ వస్తాయి మీ దాకా. మీరు వెంటనే ఆన్ చేసి ఈ వీడియో అయితే చూసేయచ్చు. అయితే ఎప్పట్లాగే ఈరోజు కూడా ఒక మంచి గోస్ట్ స్టోరీ అయితే మీ దాకా తీసుకుని వస్తున్నాను. కాంతయ్య, అతని భార్య ప్రేమ, కూతురు పూజిత, వీళ్ళ ముగ్గురు కూడా చాలా మంచిగా ప్రేమగా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. కాంతయ్య మోటు పని చేసేవాడు. అలానే తనకు చదువు కూడా ఏమీ ఉండదు. కానీ తన కూతురు అంటే చాలా ప్రేమ ఎక్కువ. తన కూతుర్ని పెద్ద పెద్ద చదువులు చదివించి తనని ఒక ఉన్నత స్థాయికి తీసుకొని రావాలనేది కాంతయ్య ఆలోచన. కానీ ప్రేమ దానికి తగ్గట్టే కాంతయ్య సంపాదన తగ్గట్టుగా కూతుర్ని పెంచుతూ బాగుండేవాళ్ళు వాళ్ళ ముగ్గురు కూడా. అలానే పూజితకి వాళ్ళ నానంటే విపరీతమైన ప్రేమ. తనని తను రావాల్సిన టైం దాటి కాసేపు లేటుగా వచ్చిన పూజిత కూడా తట్టుకోలేక ఏడుస్తూ ఉండేది. అంతలా వాళ్ళ ముగ్గురు మధ్య ప్రేమ ఎక్కువగా ఉండేది. ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టిన తన కూతురు మీద కాంతయ్యకి ఎనలేని ప్రేమ ఉండేది. అలానే ఎప్పట్లాగే మూట పనికి వెళ్ళిన కాంతయ్య ఆ రోజు పనంతా ముగించుకునేసరికి సాయంత్రం నాలుగు గంటల సమయం దాకా అయ్యింది. తన పొలంలో పనులు ఎక్కువగా ఉండేసరికి ఎక్కువసేపు ఆగాల్సి వచ్చింది. అలానే ఒళ్ళు వలసిపోయినట్టుగా అనిపించిన కాంతయ్యకి అలానే ఒక చెట్టు కింద పడుకుంటాడు. పడుకొని అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రపోతాడు. నిద్రపోయి చాలాసేపటి తర్వాత ఒకేసారి కళ్ళు తెరిచి చూస్తాడు. అలా చూసిన కాంతయ్యకి ఏమీ అర్థం కాదు. చుట్టూ చీకటి కమ్మేసి ఉంటుంది. చుట్టుపక్కల ఎవ్వరు మనుషులు కూడా కనిపించరు. కానీ లేచి చూద్దామంటే తన దగ్గర ఒక వాచ్ కానీ సెల్ ఫోన్ కానీ ఏమీ ఉండదు కాంతయ్యకి. ఎందుకంటే అవి వాడడం కూడా తనకి రాదు. సూర్యాస్తమయం సూర్యోదయం కూడా సూర్యుడి వెలుగును బట్టి చంద్రుడి రాకను బట్టి కాంతయ్య పసిగట్టగలడు. అలాగా చూసిన కాంతయ్యకి ఆ చీకటిని చూస్తే అర్ధరాత్రి ఎనిమిది తొమ్మిది గంటల సమయం అయ్యుండొచ్చు అనుకున్నాడు. అలా అనుకున్న వెంటనే పరిగెత్తుతూ పొలంలో ముందుకొస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఊరికి వెళ్ళాల్సిన బస్సు లాస్ట్ బస్సు సమయం కూడా దాటిపోతుంది. అందుకని ఇంకా చాలా వేగంగా పరిగెత్తుతూ వస్తున్నాడు. అలా పరిగెత్తుతూ వస్తున్న కాంతయ్యకి ఎదురుగా ఒక బస్సు అయితే కనిపించింది. ఆ బస్సును చూడంగానే కాంతయ్య ఆపండి ఆపండి అని అంటూ ఉంటాడు. అలా అంటున్నాడే కానీ ఆ బస్సు ఎప్పుడూ కాంతయ్య చూసినోడు కాదు. ఆ బస్సు కూడా చాలా వెరైటీగా ఉంది. అన్ని రకాల కలర్లు కలిసి ఆ బస్సు ఏ నెంబర్ కానీ ఏమీ కానీ ఏదీ లేదు. అది చూసిన కాంతయ్య ఆ చీకట్లో కూడా సరే మన సమయం దాటిపోయింది కాబట్టి ఆఖరి బస్సు లేదు కాబట్టి నేను వెళ్ళిపోతాను, ఏదో ఒక బస్సు అయితే దొరికింది కదా అనుకుంటూ ఉంటాడు.
ఇతన్ని చూడంగానే ఆ బస్సు కూడా వెంటనే ఆగుతుంది. అలా ఆగిన బస్సులోకి కాంతయ్య ఏమీ కూడా ఆలోచించకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఇక లోపలికి వెళ్ళి విండో సీటు దగ్గర కూర్చుంటాడు. కూర్చొని విండోకి ఉన్న అద్దం ఓపెన్ చేసుకుంటాడు. ఇక బస్సు లోపల దాదాపు ఒక నాలుగైదు సీట్లు తప్పించి మిగతా సీట్లు అందరి అన్నీ కూడా నిండిపోయి ఉంటాయి మనుషులతోటి. ఇంకా విండోలోంచి బయటికి చూస్తూ కాంతయ్య అనుకుంటూ ఉంటాడు, అరే నేను పరిగెత్తుకుంటూ రాబట్టి ఈ బస్సు అయినా నాకు దొరికింది, ఇంకా లేట్ అయితే ఏ బస్సు నాకు దొరికేది కాదు అని అనుకుంటూ ఉంటాడు. అయితే అటు పక్క నుంచి ఫాస్ట్గా వెళ్తున్న బస్సు అది కూడా అద్దాల్లోంచి వేరే వాళ్ళు చూస్తూ నువ్వేంటి ఈ బస్సు ఎక్కావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దానికి కాంతయ్య మా ఊరికి వెళ్ళే బస్సు లేదు, అందుకని నేను ఈ బస్సు ఎక్కాను అని అంటూ ఉంటాడు. అయితే అటు పక్కన బస్సులో కాంతయ్యకి తెలిసిన వాళ్ళే అయి ఉండడం వల్ల నువ్వు ఆ బస్సు ఎక్కి చాలా తప్పు చేశావు, ఆ బస్సు ఎక్కిన వాళ్ళు ఎవరూ కూడా బతకరు, అది నేను చాలామంది నాకు చెప్పారు, నాకెందుకో భయంగా ఉంది, నీకు వీలైతే వెంటనే దిగు అని చెప్పేసి అంటూ ఉంటే ఆ బస్సు చాలా స్పీడ్గా ముందుకు వెళ్ళిపోతుంది అతని మాట వినపడనీయకుండా. ఈ బస్సు స్పీడ్గా వెళ్తూ ఉంటే కాంతయ్య ఎందుకు ఇలాగా మాకు తెలిసిన వాడు ఇలా అన్నాడు, బస్సు దిగమని ఎందుకు చెప్పాడు, అసలు ఏముంది ఈ బస్సులో అని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకున్నాక ఒక నిమిషం వెనక్కి తిరిగి చూస్తాడు. అలా వెనక్కి తిరిగి చూసిన కాంతయ్య ఒక్కసారిగా గట్టిగా కేక పెట్టి వెనక్కి పడతాడు. అలా వెనక్కి పడి వెనక్కి వెనక్కి జరుగుతూ అరుస్తూ ఉంటాడు, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని. తన ఒంటి నుంచి ఎక్కువగా చెమట బయటికి వస్తూ ఉంది. అలానే తన కళ్ళు ఎర్రబడతాయి. తను చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు, ఎవరైనా నన్ను కాపాడండి, బస్సు ఆపండి, బస్సు ఆపండి అని. కానీ ఆ మాటకి బస్సు ఆగకుండా ఇంకా స్పీడ్గా పోతూ ఉంటుంది. అయితే కాంతయ్య ఇంతకీ వెనక్కి తిరిగి చూసిన తర్వాత ఏం జరిగింది అంటే, వెనకాల ఉన్నది మనుషులు కాదు, ఒక మనిషి తల వెనక్కి తిరిగి ఉంది, శరీరం ముందుకుంది. ఇంకొక మనిషి శరీరానికి తల కూడా లేదు. అలానే ఒక మనిషికి తల ఉంది, శరీరం లేదు. ఇంకొక మనిషి విచిత్ర విచిత్రంగా వంగిపోయి ఒక రకంగా నడుస్తూ ముందుకు వస్తున్నాడు. అదే మనం సినిమాల్లో చూసిన జాంబియాస్ లాగా. అలాగా జాంబీల్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉన్నారు. ఒకళ్ళు గట్టిగా ఏడుస్తుంటే ఒకళ్ళు విపరీతంగా నవ్వుతూ ఉన్నారు. అయితే వాళ్ళు శవాలను పీక్కొని తినే వాళ్ళలాగా అనిపించారు కాంతయ్యకి. ఒక్కసారిగా వాళ్ళని అలా చూస్తే వెనక్కి పడిపోయి పరిగెత్తుకుంటూ ముందుకు వచ్చి డ్రైవర్ దగ్గరికి వచ్చి ఆపు, నువ్వు ఆపు బస్సు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. కానీ డ్రైవర్ సీటు దగ్గరకు వచ్చి చూసిన కాంతయ్య మళ్ళీ ఉలిక్కి పడిపోయి వెనక్కి వచ్చేస్తాడు. ఎందుకంటే ఆఖరికి డ్రైవర్ బస్సు డ్రైవర్ కూడా అందులో జాంబీలాగా ఉంటాడు. అతను కూడా నాలుక ముందుకు చాపుతాడు. అలా అలా కాంతయ్య గొంతు పట్టుకోవడానికి నాలుక ముందుకి చాలా అడుగుల వరకు ముందుకు వస్తూ ఉంటుంది అతని నాలుక. అది చూసి కాంతయ్య భయంతో వెనక్కి పరిగెడుతూ ఉంటాడు.
ఇక అలా వాళ్ళందరూ కలిసి కాంతయ్యనైతే చంపేస్తారు. ఇక కాంతయ్య చనిపోయిన తర్వాత వాళ్ళలాగే జాంబీల్లాగా మారతాడు. జాంబీలాగా మారి ఆ బస్సులో ఉండి ఆ బస్సు రోజు ఇలానే తిరుగుతూ ఉంటుంది. ఎవరు మనుషుల రూపంలో కనిపించినా ఆ మనుషులు లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళని చంపేసి తిరిగి జాంబీల్లాగా మారుస్తూ ఉంటారు వీళ్ళందరూ కలిసి. ఇక కాంతయ్య ఏమయ్యాడో అతని భార్యకి కూతురికి తెలియక వారం రోజులు వాళ్ళు దిగులు పట్టేసి ఉంటారు. ఏమీ తినరు. అలాగే పోలీస్ కంప్లైంట్ ఇస్తూనే ఉంటారు. అన్ని చోట్ల వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక కూతురు పూజిత అయితే తట్టుకోలేకపోతుంది. తన తండ్రిని చూస్తూ చూడకుండా అలాగా ఉండలేకపోతుంది. రోజు ఏడుస్తూ ఉంటుంది. ఇక కూతురు బాధ చూడలేని ఆమె ప్రేమ కూతుర్ని తీసుకొని తన సొంతూరుకు వెళ్ళిపోదామని ఒకరోజు అన్నీ సర్దుకొని వచ్చేటప్పుడు ఇక చీకటి పడుతుంది. చీకటి పడి అలా ముందుకు వచ్చి బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది రోడ్డు మీద. ఇక చాలా దూరంలో ఈ కాంతయ్య ఎక్కిన బస్సు అంటే మన జాంబీ బస్సే ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ అందులోంచి కాంతయ్య జాంబీలాగా మారిన కాంతయ్య తన కూతుర్ని తన భార్యని చూసి గుర్తుపడతాడు. ఇక ఈ బస్సు గినక ఇక్కడ ఆగినట్టయితే నా భార్య బిడ్డని కూడా వీళ్ళందరూ కలిసి చంపేస్తారు. వాళ్ళు చనిపోవడం నాకు ఇష్టం లేదు. నా భార్య నేను లేకపోయినా సరే నా బిడ్డని పెంచి పోషించి సమర్థురాలిని చేయగలుగుతుంది. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరినీ కూడా చంపితే ఇంకా వాళ్ళు ఎవరికి ఏం చెప్పుకోగలుగుతారు? వాళ్ళని నేను చావనీయను. నా శక్తి అంతా పోరాడైనా సరే నా భార్య బిడ్డని నేను కాపాడుకుంటాను అని అనుకుంటాడు. అనుకున్నదే తడవుగా వెంటనే డ్రైవర్ దగ్గరికి ఆ జాంబీ డ్రైవర్ జాంబీ దగ్గరికి వెళ్ళి అతన్ని గొంతు పట్టుకొని అతను కా నడుపుతున్న బస్సు స్టీరింగ్ని అవతలికి తిప్పుతాడు. అలా తిప్పేసరికి బస్సు అదుపు తప్పి కొంచెం వాళ్ళని దగ్గరికి కాకుండా అవతల పక్కకి వెళ్ళిపోతుంది. ఈలోపు వెనకాల నుంచి వచ్చిన బస్సు కాంతయ్య భార్యని కూతుర్ని ఎక్కించుకొని ముందుకు వెళ్ళిపోతుంది. అలాగా కాంతయ్య తన భార్యని తన బిడ్డని కూడా కాపాడుకోగలుగుతాడు. ఇక జాంబీలాగా మారిన అతను చాలా మంచి మనిషి కాబట్టి, తన కూతురు తన భార్య తన ప్రాణం కాబట్టి అతను అలా మారినా కూడా వాళ్ళని గుర్తుపట్టగలిగాడు. ఇక తన భార్యకి తన కూతురికి ఎప్పటికీ తెలియదు కాంతయ్య చనిపోయాడు, అతను ఒక జాంబీలాగా మారాడు అని. ఆ బస్సు గురించి రకరకాల కథలు విన్నవాళ్ళు ఎవ్వరు ఆ బస్సుకి దాదాపు ఆనవాలుగా ఉన్న ఏ బస్సును కూడా వాళ్ళు ఎక్కరు. అందరూ కూడా వేరే బస్సు ఎక్కుతారు. ఇక ఆ బస్సుకి జాంబీ బస్ అని ఒక ముద్ర అయితే పడిపోతుంది. ఇందులోకి ఎక్కిన వాళ్ళు ఎవరైనా సరే ఆ జాంబీలన్నీ కలిసి వాళ్ళని చంపేస్తాయి. చంపేసి తిరిగి వాళ్ళని జాంబీలుగా మారుస్తూ ఉంటాయి.
జరిగిందైతే ఇదేనండి. సరే, ఈ స్టోరీ అయితే మీ అందరికీ నచ్చి ఉంటే మీ అందరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి. అలాగనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. తల్లి తండ్రి ఎలాంటి రూపాల్లో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే పిల్లల మంచే మాత్రమే కోరుకుంటారు. వాళ్ళు పిల్లలు మంచిగా ఉండాలని మాత్రమే ఆలోచిస్తారు. ఇక ఏ రూపాల్లో ఉన్నా తన బిడ్డలని, తన రక్తాన్ని ఎవరైనా సరే గుర్తుపడతారు. వాళ్ళ క్షేమం కోరుకునే కాంతయ్య లాంటి వాళ్ళు చాలామందే ఉంటారు, బ్రతికి ఉన్నా చనిపోయినా. ఇక పెద్దవాళ్ళను గౌరవించడం మన బాధ్యత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. Bye.